హాయ్ అండి, welcome to Eashwari Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో మరమరాల తాలింపుని ఎలా వేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ లాగా ఇవి చేసి పెట్టచ్చు. చాలా సింపుల్గా అయిపోతాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకొని ఒక నాలుగు కప్పుల మరమరాలను అయితే తీసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ బాగా వేయించుకోవాలి. కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఇలా బాగా వేయించాలి. చూడండి, చేయితో మనం ఇట్లా నలిపామంటే ఇట్లా పౌడర్ లాగా అవ్వాలి. ఈ మరమరాలను ఇలా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని తీసి ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము. ఇలా క్రిస్పీగా వేయించుకోవడం వల్ల మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఈ మరమరాలను అయితే మనం తాలింపు అయితే పెట్టుకుందాము. అదే కడాయిలోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయాక దీనిలోకి ఒక హాఫ్ కప్పు పల్లీలను అయితే తీసుకోవాలి. ఇలా పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల పల్లీలు చాలా బాగా వేగిపోతాయి. ఇలా బాగా వేగిపోయాక దీనిలోకి మనము ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. ఈ జీలకర్ర కూడా కొంచెం ఫ్రై అయిపోయాక దీనిలోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకును కూడా ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి ఇలా అంతా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా బాగా వేగిపోవాలి. ఇలా అంతా బాగా వేగిపోయాక దీనిలోకి ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్ని కూడా వేసుకున్నాను. ఇలా వేసుకొని ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిపోయాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న మురమురాలని దీనిలోకైతే వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కారం అంతా ఈ మురమురాలకంతా పట్టేలాగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా మిక్స్ చేయాలి. ఫైనల్గా muramuralu తాలింపు అయిపోయింది. ఇలా చేసుకుంటే పిల్లలకి స్నాక్స్ లాగా ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.